బుక్స్ తీసుకొని వాళ్ళు ఎవరు ఆగకుండా ఇంటింటి తిరిగి వసూలు చేసి మరి వాళ్ళు ఇంత మొత్తానికి చేసినందుకు వాళ్ళందరికీ కూడా నా యొక్క మా కమిటీ తరపున అందరికీ కూడా ఈ వేదిక ముఖంగా నేను వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రకంగానే అందరూ కూడా మనం కర్తాలను మరి ఇప్పుడు శక్తి స్థలాలు కావచ్చు, అన్నదానం కావచ్చు, మరి దీని యొక్క డెవలప్మెంట్కు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మరి కోరుకుంటూ మరి ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా మరి PMC సభ్యులకు మరి అన్ని వర్గాల వారికి మరి అన్నదానం అయితేనేంది, ఆ అన్నదానం ఎలా నడుస్తుంది, అక్కడ ఆ ఫుడ్ ఎలా ఉంది, వాటి యొక్క విశిష్టత గురించి ప్రతి ఒక్కరూ ఆ వీడియో కాన్ఫరెన్స్లో అందరు పాల్గొని చెప్పండి. ఎందుకంటే ఈ ప్రతి మీరు మాట్లాడిన ప్రతి విషయం ప్రపంచం అంతా కూడా పోతుంది. ఆ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి పిరమిడ్ సొసైటీ అంటే ఎలా ఉంది, ఎట్లా ఉండాలి, ఒక వ్యక్తిత్వం ఎలా ఉండాలి, వ్యక్తితో ఎలా మాట్లాడాలి అనేది విచక్షణ జ్ఞానాన్ని నేర్పేటువంటి మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మరి ఇంత బాగా వర్క్ చేస్తుందంటే మరి PMC ఎంత వర్క్ చేస్తుంటే ఇదంతా ప్రపంచం అంతా పోతుంది. మరి దీన్ని అందరూ కూడా చూసి యూట్యూబ్ ఛానల్ కానీ మరి PMC channel కానీ మనం చూసి అందరికి కూడా తెలియజేసేటట్టు మన అందరి బాధ్యత. అందరి ఒక్కొక్కరు ఒక్కొక్క 100 మందిని కాదు 1000 మందినైనా తీసుకొచ్చేటువంటి కెపాసిటీ ఉన్నది మన అందరికీ కూడా. ఇక్కడ ఉన్న ప్రతి ఎనర్జీ ఈ 11 డేస్ జరిగినటువంటి ధ్యానమా యాగంలో ప్రతి ఒక్కరు ఎంతో ఎనర్జీని తీసుకోవడం జరిగింది. ఆ ఎనర్జీతో మీరు పోయి ఏది మాట్లాడినా ఆ అవతలి వ్యక్తికి మీరు కనెక్ట్ అవుతారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఎవరితోటి మాట్లాడినా వాళ్ళు మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు, ఆ మాట వింటారు, వినగలుగుతారు. ఎందుకంటే మీలో ప్రతి ఒక్కరిలో ఆ శక్తి ఉంది, ఆ శక్తితోటి మీరు ప్రయాణం చేస్తున్నారు. ఇక నుంచి మరి వచ్చే మళ్ళా డిసెంబరు 21 వరకల్లా మనం బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. మరి ట్రస్ట్ వాళ్ళు ఇందాక పొద్దున మార్నింగ్ కూడా చెప్పిండ్రు ఏ రకంగా జరగాలి ఏంది అనేది అన్నిటిని కూడా మనం ఫాలో అవుతూ మరి ఇంకా ప్రపంచవ్యాప్తంగా జరగటానికి దీనికి మంచి ప్రోత్సాహం ఇస్తాం. అందరం కూడా ఒకసారి గట్టిగా అందరం క్లాప్స్ కొడతాం సార్. Thank you sir. మరి అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ వాళ్లకు ధన్యవాదాలు.